మళ్ళీ నెక్స్ట్ రావాలన్నమాట. మీకు అందరికి హ్యాపీ జర్నీ. మంచిది మా, మంచిది మా. నా వీడియోలు చూసి లైక్ చేయి.
అందరికీ నమస్కారం. మా ఫ్యాక్టరీలో ఈ 3 రోజుల నుండి జరిగిన వింతలు, విశేషాలు అనేటి మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. కొన్ని నా మాటల రూపంగా, కొన్ని వాళ్ళ మాటల రూపంగా మీరందరు కూడా చూసేయాలి, వినేయాలి అంటే ఇంకా లేట్ ఎందుకు, వచ్చేయండి మా ఫ్యాక్టరీలోకి. వీళ్ళు పప్పు కోసం వచ్చిన రైతులు అన్నమాట. వీళ్ళు ఎంత దూరం నుండి వచ్చినారంటే 400 కిలోమీటర్ల దూరం నుండి వచ్చినారు. డింగి అనే ఊరు నుండి వచ్చినారు, అంటే తెలంగాణ జిల్లా నుండి వచ్చినారు. వీళ్ళు పోయిన సంవత్సరము మా ఫ్యాక్టరీలో పప్పు తీసుకుపోయింటే వీళ్ళకు బాగా అన్ని విధాలుగా కలిసి వచ్చిందని ఈసారి కూడా రావడం జరిగింది. వీళ్ళు రావడమే కాదు, వీళ్ళతో పాటు వీళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా చెప్పినారనమాట. ఈ ముందు వచ్చిన వాళ్ళకన్నా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ముందుగా వచ్చి వాళ్ళు పప్పు అనేది కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళకు సరిపోయేంతే పప్పు ఉన్నది. ఇంకా వీళ్ళకి పప్పు అనేది లేదు, తీసుకురావాలి, టైం పడుతుందంటే ఎన్ని రోజులైనా పర్వాలేదు, మాకు వంటకు కావాల్సిన సరుకులు సామాన్ ఇచ్చే మేమే వండుకొని తింటామన్నారు. ఇంకా మేమేమనుకున్నాం, బతుకు జీవులం అనుకున్నాం. ఎందుకంటే అంత దూరం నుండి వచ్చినారు కాబట్టి వీళ్ళకు భోజనాలు అనేది హోటల్లో తింటే చాలా ఖర్చు అవుతుంది. అందుకు సరే మీరే వండుకోండి, మేమైతే వండి పెట్టలేమన్నాను. ఎందుకంటే నేను పేషెంట్ని అయిపోయినాను. నా విషయం పక్కన పెడితే ఇంకా మా అత్తకు చెప్పినామన్నమాట, నేను మా రెడ్డి వాళ్ళకి కావాల్సినవి ఏమేం కావాలన్నా ఇవ్వు అని. మా అత్త, ఓయమ్మ ఇంతమందికి భోజనాలు పెట్టడం అయితే మాటలా, ఎన్ని సరుకులు పడతాయి ఏమన్నది. లేదు అట్ట కాదు పెట్టాలన్నాము. ఇంకా ముందు వచ్చిన వాళ్ళు పప్పు అనేది వాళ్ళు లారీకి ఎత్తుతున్నారు. వీళ్ళకు 2 రోజులు టైం పడుతుంది అనమాట వెనకొచ్చిన వాళ్ళకు. ముందొచ్చిన వాళ్ళు మాత్రము ఉదయం టిఫిన్ హోటల్లో తిని వచ్చినారు. మధ్యాహ్నం మాకు ఫుడ్ చేసి పెట్టండి అంటే, లేదు మా భార్య పేషెంట్, మా అమ్మ పెద్ద ఆవిడ చేయలేదని మా రెడ్డి చెప్పి హోటల్లో తెప్పిస్తామన్నాడు. అంటే సరే అన్నారు. వాళ్ళతో పాటు వర్కర్స్ కుడక, అంటే మా ఫ్యాక్టరీలో చెనక్కాయలు ఆడిచ్చే మహిళల కుడక ఉదయం వేస్తే వాళ్ళకు భోజనాలు టిఫిన్లు అనేది పెట్టాలన్నమాట. ఇంకా ఏర్పాట్లు అనేది చేసినాం. వీళ్ళు మాత్రము వీళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చింటే మధ్యాహ్నము అన్నం పప్పు చేసుకోండి అంటే వీళ్ళు అన్నం చేసుకొని చికెన్ తీసుకొచ్చుకొని మా ఫ్యాక్టరీలోనే వండుకున్నారు. ఇంకా ఇప్పుడు మళ్ళీ అన్నం చేసుకొని పప్పు అనేది చేసుకుంటున్నారు. వీళ్ళు 13 మంది వచ్చినారు, వాళ్ళు కూడా 13 మంది దాకా వచ్చినారు అనమాట. వాళ్ళైతే ఇంకా రాత్రికి పప్పు తయారైంది కాబట్టి ఉదయం వచ్చినారు, రెడీగా ఉన్నాయి శనక్కాయలు ఆడించుకొని పప్పు అనేది తీసుకుపోతున్నారు అనమాట. ఇంకా మా అత్త పర్యవేక్షణ అయిపోయింది. ఇప్పుడు మా రెడ్డి పర్యవేక్షణ చేస్తున్నాడు. అంటే వాళ్ళు ఏ విధంగా వంట చేస్తున్నారు ఏమి అని అమ్మ కొడుకులు ఇద్దరు పర్యవేక్షణ చేస్తున్నారు. నేనైతే ఫుల్ రెస్ట్లో ఉండా. ఎందుకు రెస్ట్లో ఉండా ఏమనేది పక్కన పెడితే నేను పేషెంట్ని అయిపోయినా అనమాట. ఇది నా పరిస్థితి, ఇట్లుండాను. నేను నిమ్మలంగా కూర్చొని అన్నీ చూస్తూ కొన్ని వీడియోస్ అనేది తీసుకుంటూ వాళ్ళకు కొన్ని మాట్లాడేటి, నేను మాట్లాడేది అంటే ఇంత ఉండామన్నమాట. ఇంకా మా అత్త ఏం చేసిందంటే రైస్ అయితే వాళ్ళు వండినారు, ఇంకా పప్పు అనేది లేట్ అవుతుంది, ఆల్రెడీ రాత్రి అయిపోయింది కదా అని మా అత్త కుక్కర్ అనేది తీసుకుపోయి వాళ్ళకు ఇచ్చి, ఆ కుక్కర్లో మాకు తెలియదమ్మా మేము ఎన్ని వాటర్ పోయాలనో ఏమో అంటే మా అత్త అన్నీ వాళ్ళకు చెప్పి చూపిస్తుంది అనమాట. పర్యవేక్షణ చేస్తుంది పై నిలబడుకొని. ఇంకా వాళ్ళు అనేది ఇద్దరు వంట అనేది చేస్తున్నారు. పెరుగు అందుకు బయట తీసుకొచ్చుకున్నారు. కావాల్సినవన్నీ మేము ఏర్పాట్లు చేసినాము ఈ విధంగా.
చాకు కావద్దు ఉందే.
ఉంది.
ఎందుకు కాదు, చాకులు ఉన్నాయి కదా, ఇచ్చింది కదా, ఇన్ని ఇచ్చిన వాళ్ళని చాకు ఇయ్యమా?
ఏమో మరి వాళ్ళు బయటకు పోయిన వాళ్ళు తెచ్చింది.
అవునా? ఆహా. నాసేసు ఇట్టనే తినొద్దు.
ఎవరిది అది సెరవా? ఆహా. అన్నము ఉడికేటప్పుడు సిమ్ములో పెట్టు, మాడదు. అన్నం మంట తగ్గి సన్నగా.
సన్న మంట తగ్గియాలమ్మా.
ఎక్కువ మంట పెడితే అన్నం మాడిపోతుంది, వేస్ట్ అవుతుంది కదా.
నేను పేషెంట్ అయినాను. ఇంకా మా అత్త మేము ఏజ్ పెరిగింది కదా, పదిసార్లు వంట చేయాలంటే ఆమెకు కష్టమని ఇంకా నైటు హోటల్ నుండి, వీరయ్య హోటల్ నుండి చపాతీలు అనేది తెప్పియడం జరిగింది. మాకు 5 మందికి వర్కర్స్ మొత్తం 11 మందికి రెండేసి రెండేసి చపాతీలు లెక్క కట్టించుకొని వచ్చినారు. రెండు రకాల కూర అనమాట. ఇంకా మేము ఆకలి అవుతుంది అని నేను మా అత్త తింటున్నాము. ఇంకా కొద్దిమంది కొంచెం టైం తీసుకొని తింటాము అంటే సర్లే అని ఇంకా నాకు మా అత్తకు కావాల్సిన మా ప్యాకింగ్ అనేది తీసుకుంటున్నాను అనమాట.
ఎసురు పోసిచ్చినా. మీకు పప్పు అంటే పతలాగా ఉండాలా, గట్టిగా ఉండాలా?
కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు.
గట్టిగా అంట, సరిపోతాదిలే.
12 మంది, 12 మంది ఉన్నాం మేము.
12 మంది అంటలే, సరిపోతాది. ఎందుకు జోరు జోరుగా? ఒక గ్లాస్ అంటదే.
एक गिलास आता पाणी.
గంజి వంచితే అన్నంలో ముందే ఏముండదు, పిప్పి మనం తినేది పశువులు తింటున్నాయి, దాంతో ఉండే ప్రోటీన్స్ అంతా. ఆ గంజి వంచినాం అనుకో ఏముండదు, గంజి వంచొద్దు అన్నం. దాంతో ఏముండదు. ఆ పొట్టు కిందనే మనకు ఉండాల్సినటన్ని ఉండేది. ఆ పొట్టు అంతా పశువులు తింటున్నాయి, పాలిష్ పడుతున్నాం బియ్యం.
విటమిన్స్ మొత్తం దీంట్లోనే వెళ్ళిపోయింది మేడం.
ఆ?
విటమిన్స్ మొత్తం ఈ గంజిలోనే వెళ్ళిపోయింది.
ముందే ఏముండవు, ఇంకా గంజి వంచితే ఏముంటుంది? మేము వంచుకోము, ఇగరబెట్టుకుంటాము ఎంత అన్నమైనా కానీ. వీళ్ళైతే గంజి వంచుతున్నారు, వీళ్ళు తినరేమో.
ఏమో మాకు తెలియదా?
అవునా? మీకు తెలియదా? చదువుకునే వాళ్ళకి తెలియదా?
అంటే నీళ్ళు ఎంత పోయాలో తెలియదు.
నీళ్ళ ఒకటికి రెండు.
గంజే వంచుతారమ్మా.
అవునా?
గంజి వంచే చేస్తారు.
అంతా వండుకోరు.
అవునా? మా సైడు చాలా మంది గంజి వంచరు, ఇప్పుడు ఎవరు వంచడం లేదు. తిందురా, చల్లగా పోతాయి. 10 మందికి 20 చపాతీలు. వాళ్ళు మనకు డైలీ వచ్చే వాళ్ళకు మధ్యాహ్నం అన్నం పెట్టిన, ఇప్పుడు ఇంకా 9 అవుతుంటే ఇంటికో ఎప్పుడు తింటారు వాళ్ళు? మధ్యాహ్నం పెట్టినా మళ్ళీ ఇప్పుడు కుడక. ఇంకా వండుకో ఇట్లా వీళ్ళు అందరు వండుకుంటేదైతే మేలు, తక్కువ ఖర్చు కాదు.
10 మందికి 7 రూపాయలు
ఏంది 100 రూపాయలు? ఏది టిఫనా? టిఫిన్ 40 రూపాయలు ఇది. ఇది 40 రూపాయలు టిఫిన్.
టిఫిన్ కాదండి, పొద్దున అన్నం.
పొద్దున 100 రూపాయలంట.
ఎందుకు 90 కాదు?
100 అంట.
90, 80 అండి.
లేదు.
మళ్ళీ పెంచినాడా?
చాలా ఫస్ట్ నుండి అంతే కదా.
మాకైతే తక్కువ ఉన్నది.
ఎవరు చెప్పింది? వీరయ్యనా? ఏం తక్కువ ఇయ్యలే.
మాకైతే 100, మాకు తక్కువ ఉన్నాయి.
అవునా? ఏమబ్బా, ఈయన అడగాల, బిల్లులో చూడాలి ఎంత వేసినాడని. ఉడక పోయలే? ఉడక పోయలేదా?
మొత్తం
ఎట్లా తింటావు ఇది?
నేను బయట మనమే తింటాను.
అట్టయితే ఇవి పట్టుకొని పో. ఇదో.
ఏ.
మా అత్త బండ మీద తినికి పోయింది, ఎందుకంటే లోపల వేడిగా ఉంది వంట రూమ్లో. అందుకు ఇంకా నేనైతే ఇక్కడనే తింటున్నా. బయట తింటేనే బాగుంటుంది, కానీ బయట జనాలు అందరు ఉన్నారు, వాళ్ళు ముందర తినాలంటే అందరు తినేటప్పుడు తింటే బాగుంటుంది. ఇది చాలా ఫేమస్ అయిన హోటలు, వీరయ్య హోటలు నుండి తెచ్చిన చపాతి. ఏమేమి ఇచ్చినారనేది ఇప్పుడు మీకు అందరికి చూపిస్తాను. హోటల్ నుండి తెచ్చిన చపాతి రెండు రకాలు. ఇది శనగలు, ఉర్లగడ్డ అందుకేసినది, అది ఆకుకూర పప్పు. బాగుంది, వేడి వేడిగా ఉంది. ఇవి 10 మందికి తెప్పించినాం అన్నమాట, తలా రెండు చపాతీలు లెక్క. ఈ వీరయ్య హోటల్ చాలా ఫేమస్ అన్నమాట సత్రంలో. అన్ని రకాల బిర్యానీ, సంగటి, చాలా రకాలు చేస్తారు.
టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. ఇంకా బయట వాళ్ళు వంట చేస్తున్నారు కదా, వీలైతే వాళ్ళు తినేది కూడా చూపిద్దాం, లేకుంటే లేదనమాట.
మా అత్త ఉపాయంగా పప్పు నేను చేసిస్తా అని చెప్పింది. ఎందుకు ఉపాయంగా అంటున్నానంటే, మేము వాళ్ళకు వంట చేసుకొని పెద్ద స్టవ్ ఇచ్చినాము. ఈ 5 లీటర్ల కుక్కర్కు గ్యాస్ అంతా వేస్ట్ చేచ్చారని వంట రూమ్లో నేను చేసి ఇచ్చలేని తీసుకొచ్చింది. ఇంకా వీళ్ళు ఇంకొక బ్యాచ్ అనమాట. వీళ్ళకి మధ్యాహ్నం అయితే హోటల్ నుండి తీసుకొచ్చి భోజనం అనేది పెట్టినాము. ఇంకా ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా అన్నం టైం కాలేదు, అందుకు వాళ్ళు బయట తింటారు. మేమైతే వండుకోండి, వాళ్ళు వండుకుంటున్నారు కదా అంటే ఇప్పుడు వండుకోలేములేమ్మా, లేట్ అవుతుంది, మేము హోటల్లో తింటామని ఇంకా వీళ్ళు బయలుదేరినారనమాట. లోడింగ్ కూడా అయిపోయింది. వంట చేసే వాళ్ళ బ్యాచ్లోనే వాళ్ళు 13 మంది వచ్చినారు కదా. ఈ విధంగా బయట వెహికల్ పెట్టుకొని ఉండారు. ఎందుకు బయట వెహికల్ పెట్టుకొని ఉండారంటే లోపల ఆల్రెడీ 2 వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా పడుతుంది, కానీ బయట పెట్టుకోమన్నాం.
అను తగ్గిందిలే, ఇంకో కొంచెమేలే. కొంచెం వాటర్ ఉంటుంది గిన్నెలో కొంచెం అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అట్లే తెచ్చి ఎట్లా? చూసి వేయి, వాళ్ళు మళ్ళీ ఉప్పు కసం చేసావు. పెరుగు తెచ్చుకోలేదే, అంగటికి పోయి పెరుగు తెచ్చుకోండొచ్చు కదా.
వాళ్ళు నీళ్ళకు పోయిన వాళ్ళు తెస్తారేమంటే.
ఫిల్టర్ నీళ్ళకు పోయినారా? ఈరోజు జనాలు ఎక్కువయ్యి అయిపోయినాయి.
ఆ నీళ్ళు తాగుతుంటే ఇంకా దూపనే అవుతుందంట.
అయ్యే మంచిటి నీళ్ళు, కొండ కదా, కొండ దగ్గర ఉంది కాబట్టి మంచి నీళ్ళు అనమాట. ఫిల్టర్ నీళ్ళు మంచిది అనుకుంటున్నారా? ఫిల్టర్ నీళ్ళు తాగే మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, దాంతో ఉండే సారం అంత తెచ్చంటే.
వాళ్ళ ఇంట్లో అయ్యే తాగుతారేమో.
టౌన్లో అంటే మురికి కాలువల నుండి అట్లా వచ్చింటాయి కాబట్టి తాగకూడదని. మా అత్త పప్పుకు తిరువాత పెడుతుంది అనమాట. మూతంట పెట్టు బేయి ముందు, ఏం కాదులే. అబ్బా అద్దో అదే అది పట్టకర పెట్టు తీసుకురావచ్చు కదా, దుడికి ఎక్కువ మా అత్తకు. కలబెట్టాకు కొంచెంసేపు, ఇంకో అన్నీ ఆడ పెట్టుకొని తినిపోండి. ఇంకా పోండి.
వాళ్ళు నీళ్ళకి పోయిన వాళ్ళు రాలే అంటే ఇంకా వాళ్ళు వచ్చేలోపు అవుతారు.
పప్పు తిరువాత పెడతానే అట్ట కలబెట్టదు. మిరపకాయలు
తక్కువ ఉన్నాయి.
అవునా?
సరిపోతాలంగా పప్పు వచ్చినాక వేళ.
ఇది రమ్మని చెప్పింటే ఇది మా రెడ్డికి అనమాట అన్నము. వాళ్ళు చేసుకునే అన్నంలోనే మా రెడ్డికి కూడా కొంచెం అన్నం.
వాళ్ళకే కదా.
ఇంకా వంట చేసుకున్నారు కదా వీళ్ళు, భోజనం అనేది చేస్తున్నారు. ఇంకొక బ్యాచ్ ఉంది కదా, వాళ్ళు ఇంకా వెళ్ళలేదు. కానీ వాళ్ళకు కొంచెం భోజనానికి అయితే లేట్ అయ్యింది. మేము ఆల్రెడీ చెప్పినాము వండుకోండి మీరు గుడిక అంటే ఏమో వాళ్ళు వండుకోలేదు, బయట తింటామన్నారు. ఇంకా వాళ్ళ ఇష్టము. వీళ్ళైతే భోంచేస్తున్నారు. భోంచేసిన తర్వాత ఇంకా ఇక్కడే ప్లాట్ఫారం మీదనే పనుకుంటామన్నారు. ఎందుకంటే దోమలు అందుకు ఏమీ లేవు, ఇంకా పురుగు బుట్ట గుడక అనేది ఏమి ఉండదు. ఇంకా ఫ్యాక్టరీలో పెద్దది ఫ్యాన్ ఉంది పప్పు ఆరబెట్టేది. ఆ ఫ్యాన్ తెచ్చుకొని అక్కడే పెట్టుకొని వీళ్ళు ఇంకా నిద్రపోతున్నారు, వ్యవహారాలు చేసుకుంటున్నారు అనమాట. వీళ్ళకైతే ఈ ప్లేస్ బాగా నచ్చిందంట. ఇంకా తెల్లవారింది. మళ్ళీ ఏమి గమ్మునండారే అంటే బియ్యం పెట్టండి కంది బ్యాళ్ళు అందుకు వంట చేసుకుంటామంటే 3 పూట్ల అన్నమేనా ఉప్మా చేసుకోండి అని చెప్తే వాళ్ళు ఉప్మా చేసుకొని అక్కడ తింటున్నారు. ఇక్కడ మా వర్కర్స్ కూడా 6 గంటలకే రావడం వల్ల మేము టిఫిన్ అనేది తీసుకొచ్చి ఇచ్చినాము. ఒకరికి పూరి అంటే ఒకరికి దోశ అంటే వాళ్ళకి కావాల్సిన టిఫిన్లు అడిగినారు, అవి తీసుకొచ్చి ఇచ్చినాము. వీళ్ళైతే ఉప్మా చేసుకొని టమాటా కూర ఏదో చేసుకొని వాళ్ళు అక్కడ మాకు తులసి బృందావనం ఉంది కదా, అక్కడ కూర్చొని వాళ్ళు వంట అక్కడే అక్కడే తింటున్నారనమాట. ఇంకా మధ్యాహ్నం అయింది. మళ్ళీ కాయలు అనేది ఆడుతున్నారు, కానీ వాళ్ళకి పప్పు అనేది దండికి కావాలి కాబట్టి రేపటి వరకు ఉండాలి. ఏం వంట చేసుకోవాలంటే మళ్ళీ వీటికోసారిలో గ్యాస్ పొయ్యి తెచ్చుకొని వంట అనేది చేసుకుంటున్నారు. ఇంకా వంట రూమ్ దగ్గరకు పోయి మా అత్తతో పప్పుకు తిరువాత అనేది పెట్టించుకుంటున్నారు అనమాట. వీళ్ళు ముగ్గురు పోయినారు, అక్కడ వంట రూమ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు మా అత్త పప్పు చేస్తుంటే. ఇంకా ఇక్కడికి అన్నం అనేది ఇంకా ఇక్కడే వంట చేసుకున్నారు కాబట్టి ఇన్నే కూర్చొని తింటున్నారు. నేనేమైనా ఒప్పుకుంటా కానీ ఫ్యాక్టరీలో మాత్రము రోత తెచ్చి అస్సలు ఒప్పుకోను, ఆ ఎంగిలి మూసినా ఒప్పుకోను. ఎందుకంటే 10 మందికి అన్నం పెట్టే ఫ్యాక్టరీ ఇది, గలీజ్గా చేయకూడదు, నీట్గా పెట్టుకోవాలని చెప్తాను. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు వీళ్ళైతే అంత బయట విస్తర్లు గ్లాసులు అన్నీ ఎక్కడంటే అక్కడ వేసినారు, కాఫీ ఇచ్చినేటి తినేటి. అందుకు నేను అరిచినాను అనమాట, ఒక సంచిలో వేసి అన్ని ఒకసాట పెట్టి కాల్చాలి అని. ఇంకా అప్పటి నుండి ఫాలో అవుతున్నారు. ఎంగిలి మూసినా అని ఎందుకు ఒప్పుకోనంటే మేము ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటాం, ఉత్తకాల్లోనే తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళు కొందరు ఉత్త ఎంగిలే మూచారు, కొందరు పాన్ పరాకులు, కొందరు ఆకు వేసుకుంటారు, రకరకాలుగా అంటారు. అందుకు ఎవరిని మూయనీయకోకుండా అంటే ఎటువంటి బాధ ఉండదు కదా అనేది నేను ఏమి అక్కడ అంటే ఫ్యాక్టరీ అంటే నీట్గా పెట్టాలనే ఉద్దేశంతో అందరినీ అరుస్తా, అదే ఫాలో అవుతుంటారు. ఒకరో ఇద్దరో కొత్త వాళ్ళు అయితే ఫాలో కారనమాట. ఇంకా రాత్రి అయ్యింది, ఏం వంట చేసుకోరా అని మళ్ళీ అడిగినాను. అప్పుడు చికెను మళ్ళీ బియ్యం పెట్టించుకొని అన్నం చేసుకొని తిన్నారనమాట.
ఇంకా తెల్లవారింది కదా, ఇంకా ఎప్పుడు వంటలే చూపించే బోర్ కదా. ఇంకా వీళ్ళకి పప్పు అనేది రెడీ అయ్యింది. వర్కర్స్ కూడా బీహార్ వాళ్ళు వచ్చినారు. ఇంకా బిల్లులు అనేది వేయించుకుంటున్నారు. నేను అందరికీ కాపీ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా అందరు కాపీ తాగినారు. ఇక్కడ వర్కర్స్ పప్పు పడుతున్నారు వాళ్ళకే. ఇంకా ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారనమాట నైటు. వాళ్ళకు పప్పు అనేది కావాల్సినంత ఇంకా మేము తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది. అంత దూరాన్ని ఉండి వచ్చినారు కదా, కానీ వాళ్ళకు నమ్మకంతో వాళ్ళు 3 రోజులు అనేది వెయిట్ చేయడం జరిగింది. మాకు కూడా చాలా సంతోషం, వాళ్ళకు సంతోషం అనమాట. ఇంకా ఇదండి లోడింగ్ అనేది చేస్తున్నారు పప్పు. ఇంకా బిల్లులు అన్నీ వేయించుకున్నారు. ఈ విధంగా ఉండగానే మాకు పొట్లారు వచ్చిందనమాట.
ఏంది
ఆల్రెడీ 2 వెహికల్స్ లోపల ఉన్నాయి. ఒక వెహికల్స్ ఉంటే మాది పొట్లారు అనేది వెళ్తుంది, కానీ ఇది అడ్డం పెట్టినారు. అందుకు ఇంకా వాళ్ళు కూడా వచ్చి బీహారు వాళ్ళే వాళ్ళ కూడా వర్కర్స్ పొట్టు పోసుకునేది, వాళ్ళు వంట చేసుకుంటున్నారు. వీళ్ళైతే ఇంకా వంట చేసుకోలేదు నైట్కు. ఏమన్నా ఏం అట్లే ఉండారు చేసుకోరా అంటే నవ్వినారు, ఇంకా గమ్మున అండారు అనమాట. ఇంకా బిల్లులు అన్నీ వేయించుకున్నారు. ఇంకా ఇదండి పప్పు అనేది అంతా ప్యాకింగ్ అయ్యి లోడింగ్ అనేది చేయడం జరుగుతుందనమాట.
ఆడ పెట్టలే. ఏం మళ్ళా వండుకోలేదే? ఏం వండుకోవద్దు ఎంతసేపు? మాకేం లేయా, బియ్యం ఇచ్చాం, కంది బ్యాళ్ళు ఇచ్చాం.
अरे बढ़िया मुझे तू एकलो जरा कुणी चाहिए होता है।
పొట్టులారు అనేది కూడా లోపలికి వచ్చేసింది. ఇంకా వీళ్ళు బయలుదేరినారు. వంట చేసుకోమంటే చేసుకుంటామన్నారు, మళ్ళీ ఏమో ఇంకా చేసుకోలేదు. వీళ్ళైతే చాలా సంతోషంగా వెళ్తున్నారు. ఎందుకు అంత సంతోషంగా వెళ్తున్నారంటే, పోయిన సంవత్సరం వచ్చినప్పుడు 7 రోజులు తిరిగి లాస్ట్ రోజు మా ఫ్యాక్టరీకి వచ్చినారు. అప్పుడు పప్పు నచ్చి తీసుకున్నారు. అప్పుడు వాళ్ళకు 7,000 ఖర్చు అయిందంట భోజనానికి 7 రోజులకు. ఈసారి అయితే ఏం భోజనానికి ఖర్చే కాలేమ్మా, మాకు డబ్బులు మిగిలింది మీ వల్లనే అంటే మేము కూడా చాలా సంతోషపడినాము. మీకు ఓపిక ఉంటే మేము ఏం కావాల్సిన అంటే వంటకు కావాల్సిన సరుకులన్నీ ఇస్తాం వండుకోమంటే వాళ్ళే సంతోషంగా వండుకున్నారు. వండుకున్న గిన్నెలు అవన్నీ వాళ్ళే శుభ్రం చేసుకున్నారనమాట. ఏదైనా ఒక మనిషి సంతోషపడుతున్నాడు అంటే దానికి కారణం మనం కూడా కదా, మాకు కూడా చాలా సంతోషం వేసింది. వాళ్ళకందరికీ ఇంకా బాయ్ చెప్పేసి నాము. మా రెడ్డి కూడా గేట్ అనేది క్లోజ్ చేస్తున్నాడు అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.